దాని మీదకి వచ్చి ఇసుక అక్రమార్కులు ఇసుక తవ్వకాలు జరుపుతున్నారంటే వీళ్ళు వెళ్ళి ఒకసారి అడిగారనమాట, మేము గత దశాబ్దాలుగా ఈ గ్రామం కోసం అవసరాల కోసం ఇది యూజ్ చేసుకుంటున్నాం, దీని మీదకి మీరు రావద్దు అని చెప్పి అడిగినందుకు రాత్రి మీద వచ్చి ఒక వంద మంది దాటినటువంటి రౌడీ మూకలు ఈ గ్రామం మీదకి వచ్చి ఈ గ్రామంలో అత్యంత దౌర్జన్యంగా వచ్చి దాడులు చేయడం అనేది జరిగింది. అది పంపించింది ఎవరు? ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే కూన రవికుమార్. ఎందుకు ఆయన ఈ ఇసుక అక్రమాలు అనేవి చేస్తున్నారు ఈ నియోజకవర్గంలో? అసలు ఇక్కడ పర్మిషన్ ఉందండి? ఇక్కడ పర్మిషన్ అనేదే లేదు. కొత్త వలసలో అనేక వాటర్ డ్రింకింగ్ వాటర్ స్కీమ్స్ ఉన్నాయి. అక్కడ మున్సిపాలిటీకి కానీ రూరల్కి కానీ వెళ్తున్నటువంటి డ్రింకింగ్ వాటర్ స్కీమ్స్, వాటన్నింటినీ తవ్వేసి ఎక్కడో నిమ్మతోర్లో ఒక పర్మిషన్, చిన్న పర్మిషన్ తెచ్చుకొని దాన్ని ఆనించి ఉన్నటువంటి మూడు నాలుగు గ్రామాల్లో ఇక్కడ కిలోమీటర్ల కొద్దీ నదిలో కిలోమీటర్ల కొద్దీ ఇసుక తవ్వకాలు జరుపుతుంటే అడిగినందుకు ఈ గ్రామం మీద వచ్చి దాడులు జరిపిస్తాడా? ఇదే దౌర్జన్యకాండ. కూన రవికుమార్ గారికి ఖచ్చితంగా హెచ్చరిస్తున్నాం మీ ద్వారా, అన్ని రోజులు ఒకలా ఉండిపో, రేపు ప్రభుత్వం మారిందంటే దీని మీద ఖచ్చితంగా విజిలెన్స్ ఎంక్వైరీ జరిపించి మీ కటకటాల్లోకి నెట్టేంత వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఊరుకోరని చెప్పేసి ఈ సందర్భంగా మీకు హెచ్చరిస్తున్నాను. ఎందుకనంటే ఏ ర్యాంప్ అయినా ఉందనంటే, అధికారికంగా ర్యాంప్ ఉందనంటే మార్నింగ్ ఆరు గంటల నుండి సాయంత్రం ఆరు లోపే జరగాలి, ప్రభుత్వ నిబంధనలు అవి. అలాగే ఉదయం ఆరు గంటలు స్టార్ట్ అయిన ర్యాంప్ ఏంటంటే నదీ గర్భం నుండి మనుషులను పెట్టి ట్రాక్టర్ల ద్వారా యార్డ్లోకి, ఏదైతే బయట ఉన్న యార్డ్లోకి ఇసుకను తెప్పించి యార్డ్లో మిషనరీ ద్వారా లారీలోకి డంప్ చేయాలి. అలాగే సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలి. అలాగే రెవెన్యూ అధికారుల పర్యవేక్షణలో జరగాలి. అధికారికంగా ఉన్న ర్యాంపుల్లో కూడా అవేం జరగట్లేదు ఈ నియోజకవర్గంలో. ఏమనంటే నారా లోకేష్ మనుషులు ఎక్కడ వచ్చి చేస్తున్నారు అని మరికొద్ది భయభ్రాంతులు సృష్టిస్తున్నారు. ఇక్కడ ఇక్కడ చేస్తుంది నారా లోకేషా లేకపోతే కూన రవికుమార్ అని ఖచ్చితంగా నారా లోకేష్ ఈ ఈ విషయమై స్పందించి తేల్చాల్సిన అవసరం ఉంది. నిన్న కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం. కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి సార్ ఏంటి దౌర్జన్యకాండ ఆమదాలవలస నియోజకవర్గంలో జరుగుతుందని చెప్తే ఆయనే స్వయంగా వచ్చి ఇక్కడ పర్య పర్యవేక్షిస్తాను, నేను వచ్చి పరిశీలిస్తానని అన్నారు. ఆ తర్వాత ఆర్డీఓ గారిని, డీడీ మైన్స్ని, ఇరిగేషన్ వాళ్ళని పంపించారు. ఏదో రిపోర్ట్ తెప్పించుకున్నారు. ఎన్ని చేసిన అధికార యంత్రాంగం ఈరోజు అంబేద్కర్ గారి పరిపాలన, అంబేద్కర్ గారు రచించినటువంటి పరిపాలన లేదు. ఇక్కడ కేవలం రెడ్ బుక్ పరిపాలన జరుగుతుంది కాబట్టి అధికారులు కూడా ఏం చేయలేక పూర్తిగా చేతులు ఎత్తేసిన పరిస్థితి ఉంది. దీనికి ఏంటంటే పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమం ఒక్కటే మార్గం. ప్రజలు ఏంటంటే వాళ్ళు అవేర్ అవ్వాలి. ప్రజలు ఎప్పుడైతే అవేర్నెస్ అయ్యి ప్రభుత్వం చేస్తున్నటువంటి లోపాలని, ప్రభుత్వం చేస్తున్నటువంటి దౌర్జన్యాన్ని తెలుసుకుంటారో ఆ రోజే ఈ దౌర్జన్యకాండ ఆగుతుందని చెప్పేసి మీ ద్వారా ఈరోజు తెలియజేయడం కోసమే మన ఇది ప్రజలకి ఏంటంటే పెద్ద